పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, పార్టీ శ్రేణులకి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొన్నటి వరకు జరిగిన ఎన్నికలు రాష్ట్రం మొత్తంలో లోకసభకు సంబంధించిన 17 లోకసభ ఎన్నికలకైతే వరంగల్కు స్పెషల్లీ గణపూర్కు మరొక ఎన్నిక కూడా ఎమ్మెల్సీ పట్టభద్రులకు సంబంధించిన ఇంకో ఎన్నిక, రెండు ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ స్తబ్దంగా ఉన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఒక్కసారిగా ఉలిక్కిపడి జోష్తో బీఆర్ఎస్ కార్యకర్తలను కార్యోముఖులను చేసి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల విజయం కోసము కంటికి కునుకు లేకుండా రాత్రి భవన్లు కష్టపడ్డ బీఆర్ఎస్ శ్రేణులకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే గణపురం నియోజకవర్గ పరిస్థితి మీకందరూ కూడా తెలుసు, చాలా ఆగమ్య గోచరంగా నైతిక విలువలను పక్కకు పెట్టి 6 నెలల్లోనే అనేక పరిణామాలు ఇక్కడ చోటు చేసుకోవడం జరిగింది. ప్రత్యేకంగా కడియం శ్రీహరి గారు ఏ పార్టీ నుండి మొన్ననే బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి మరి ఇక్కడ కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేసి గెలిపిస్తే మరి స్వార్థంతో నమ్మిన సిద్ధాంతాలను, నైతిక విలువలను పక్కకు పెట్టేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దానివల్ల గణపురం నియోజకవర్గంలో ఒక గందరగోళ పరిస్థితి. ఏదేమైనా కూడా బీఆర్ఎస్ శ్రేణులు నిలదొక్కుని ఎంపీ ఎన్నికల్లో 78% ఓటింగ్, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో 79% పోలింగ్ జరిగింది ఇక్కడ. అంటే పార్లమెంటుకు సంబంధించిన 7 నియోజకవర్గంలో అత్యధికంగా గణపురం నియోజకవర్గంలోనే ఓటింగ్ జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా అదే వరవడి మనకు కనిపించింది. దాన్ని బట్టి కార్యకర్తలు గొప్పగా పనిచేయడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా మరొకసారి పేరు పేరున వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గెలిచిన అభ్యర్థులు తెలంగాణ మొత్తంలో రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటే ఉగాది పచ్చడి లెక్క మిశ్రమ ఫలితాలు వచ్చినాయి. ఏదైతే అల్టిమేటం అంటే రెఫరెండం అన్నాడో రేవంత్ రెడ్డి 6 నెలల్లోనే రెఫరెండం అన్నాడు. వారు అర్థమైందో తెలియదు కానీ 14 నుండి 15 సీట్లు గెలుస్తానన్న రేవంత్ రెడ్డి 8తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆయన సిట్టింగ్ ఎంపీ మరి మల్కాజ్గిరి ఓడిపోవడం జరిగింది. ఆయన సొంత జిల్లా మహబూబ్ నగర్ ఎంపీ ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా సొంత జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీ కూడా ఓడిపోవడం జరిగింది. సో తప్పకుండా దానికి రేవంత్ రెడ్డి మరి వారన్న దాని ప్రకారం వారన్నది మేము రెఫరెండంగా తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరి దానికి వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం, దాని అర్థమేంటో వారే చెప్పాల. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి పాలన పిచ్చోడి చేతుల రాయి లెక్క లేదా తుగ్లక్ పాలన లెక్క కనిపిస్తా ఉన్నది. ప్రజలు మార్పు కోరుకున్నారు. ఆ మార్పు రేవంత్ రెడ్డి ఏ రకంగా చూపిస్తున్నాడంటే మార్పు కేసీఆర్ గారు ఏదైతే పథకాలు మొదలుపెట్టిందో ఆ పథకాలన్నీ పేర్లు మార్చాలని, లేదా ఆయన ఆనవాళ్ళు ఏం లేకుండా ఉండాలనే ఆలోచనతో ఈరోజు తెలంగాణ రాజముద్రను మార్చాలనుకోవడం, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాలనుకోవడం, తెలంగాణలో తెలంగాణ పేరుతో లేదా ఆ ప్రాంతంలో ఉన్న ప్రముఖుల పేరుతో ఉన్న పేర్లన్నీ మార్చాలనే ఉద్దేశంతో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, అంటే దాదాపు ఇప్పటి వరకు రకరకాలుగా వాట్సాప్లో చూస్తే 3,000 కోట్ల నుండి 5,600 కోట్ల వరకు ఈ మార్పులకే ఖర్చు పెట్టాలని.
ఆ మార్పుల వల్ల రాజముద్ర మార్చడం వల్లనో, తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం వల్లనో, లేదా ఆఫీసులకు, పార్కులకు, ప్రభుత్వ సంస్థలకు పేర్లు మార్చడం వల్ల ప్రజలకు ఒరిగేది ఏమి కూడా లేదు. ప్రజలు కోరుకునే మార్పు ఏంటంటే 2000 పెన్షన్ అన్నాడు, 4000 వచ్చే మార్పు కావాలనుకున్నారు ప్రజలు. 1,00,000 రూపాయల రుణమాఫీ, 2 లక్షలు రుణమాఫీ కోరుకున్నారు ప్రజలు. కళ్యాణ లక్ష్యంతో తులం బంగారం వస్తుందని ఆశపడ్డారు ప్రజలు. అదేవిధంగా 10,000 రైతు బంధు, రైతు భరోసా సంబంధించిన పథకం ఎకరాకు సంవత్సరానికి 15,000 ఇస్తారని ఎదురు చూసిన ప్రజలు. రైతులు పండిన వడ్లన్నిటికీ 500 రూపాయలు బోనస్ ఇస్తారని చెప్పేసి ఆ మార్పును ప్రజలు కోరుకున్నారు. అంతేకాకుండా ప్రతి ఇంటికి ఇల్లాలకు 2500 రూపాయలు వస్తాయని ప్రజలు కోరుకున్నారు. కానీ ఏ ఒక్కటి కూడా ఎలాంటి మార్పు లేకుండా ప్రజల మార్పు, ప్రజలు కోరుకున్న మార్పు ఒకటైతే, ఈరోజు రేవంత్ రెడ్డి తెలంగాణ అస్తిత్వానికి సంబంధించిన ఆనవాళ్లను మార్చాలని చూస్తా ఉన్నాడు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖండించడమే కాకుండా ఇప్పటికైనా 6 నెలల సమయం అయిపోయింది, 7వ తారీఖు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలకు కట్టుబడి వెంటనే వీటన్నిటిని అమలు పరచడానికి చొరవ తీసుకోవాలి. అన్నిటికంటే ముందు ఆగస్టు 15వ తారీఖు వరకు 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తారన్నాడు. అది వెంటనే కార్యాచరణ సిద్ధం చేయాలి. రెండవది, రైతు బంధుకు సంబంధించిన అంశం. ఇప్పటికే విత్తనాల కొరత ఏర్పడ్డది, చెప్పులు లైన్లు పెట్టే పరిస్థితి అవపడుతుంది, రైతుల మీద లాఠీ చార్జ్ చేసే పరిస్థితి కనబడతా ఉంది. గత 10 ఏళ్లలో ఎక్కడ చెప్పులు లైన్లలో లేవు, రైతుల మీద లాఠీ చార్జ్ జరగలేదు. ఇప్పటికైనా తెలంగాణలో ఉన్న రైతుల ఉసురు పోసుకోకుండా, రైతులు తిరగబడక ముందే రైతుకు సంబంధించిన అన్ని అంశాలు, 24 గంటల కరెంటు కావచ్చు, రైతు బంధుకు సంబంధించిన 15,000 రూపాయలు ఎకరాకు సంవత్సరానికి కావచ్చు, రైతు బీమా కావచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా అందుబాటులో విత్తనాలు కావచ్చు, అదేవిధంగా మొన్నటి వరకు పండిన పంటను కూడా పూర్తిగా కొనలేక అద్దెకి పావుసేరు అమ్ముకున్న పరిస్థితి కనబడ్డది. ఆ పరిస్థితి రాకుండా వెంటనే రైతులకు మేలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి ఇప్పటి మీద పాలన మీద ఆయనకు ఒక ఆలోచన లేదు. ఏ రంగం మీద, వ్యవసాయ రంగం మీద కానీ, విద్యుత్ రంగం మీద కానీ, సాధారణ పాలన మీద కానీ, అడ్మినిస్ట్రేషన్ మీద కానీ, విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ ఇప్పటి వరకు ఒక దాని మీద రివ్యూ పెట్టి దాని మీద సమగ్రంగా ఒక ప్రణాళిక తీసుకొని ముందుకు పోయే ఒక పథకాన్ని ఇప్పటి వరకు పెట్టారు. నా అదృష్టం 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటి క్యాబినెట్ లోనే నేను ఉప ముఖ్యమంత్రిగా పాల్గొన్న మొదటి క్యాబినెట్ లోనే 42 అంశాలు దాదాపు 8 గంటలు చర్చ జరిపి మరి పథకాలను తీసుకొని వెంటనే ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు ఇచ్చిన హామీలకు సంబంధించిన ఒక కొత్త పథకానికి శ్రీకారం చుట్టి ఇన్ని వేల రూపాయలు కేటాయించడం అన్న పరిస్థితి ఎక్కడ కూడా లేదు. అదేవిధంగా ప్రకటించిన ఏవైతే పథకాలు ఉన్నాయో వాటి మీద రివ్యూ చేసిన సందర్భం కూడా ఎక్కడ కూడా కనిపించలేదు. రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు రిఫరెండం అంటే మనం చేసిన పని బాగుంది అని తీర్పు ఇవ్వడం, ఫలితాలను మెచ్చుకోనా లేకపోతే నిరాకరణ అని చెప్పేసి. మరి ఈరోజు 8 మంది ఎంపీలను గెలుచుకోవడం మాత్రమే జరిగింది. ఇప్పటికైనా పాలన మీద, ఎందుకంటే ప్రతిపక్షంగా కేసీఆర్ చెప్పిండు 6 నెలలు సమయం ఇస్తామన్నారు, 6 నెలల సమయం అయిపోయింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రజల పక్షాన్ని ఆలోచించవలసిన అవసరం ఉన్నది. రెండవది, కడియం శ్రీహరి గారు నేను అభివృద్ధి కోసము పార్టీ మారుతున్నా అని చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో లేదా పాలనలో అభివృద్ధి శూన్యం. ఇప్పటి వరకు 6 నెలల్లో జరిగిన అభివృద్ధి శూన్యం. అదనంగా సంక్షేమ పథకాలు శూన్యం. గతంలో మంజూరైన పనులకే దిక్కు లేదు. కడియం శ్రీహరి గారికి ఇప్పటికే 6 నెలల సమయం ఇవ్వడం జరిగింది. ఒక్క దగ్గర కూడా శిలాఫలకం వేయలేదు ఇప్పటి వరకు. ఒక్క శంకుస్థాపన కానీ లేదా ఇనాగ్రేషన్ కు ఒక్క కొబ్బరికాయ కొట్టలేదు ఎక్కడ.
ఇదే నా అభివృద్ధికి నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతూ అన్నదానికి అర్థం. నేను మంజూరు చేయించిన 100 మంచాల హాస్పిటల్కి సంబంధించిన జీవో వచ్చింది. 37.5 కోట్ల రూపాయలు మంజూరైనాయి. అప్పుడే శంకుస్థాపన చేసే కార్యక్రమం ఉండే, అది అట్లాగే ఉన్నది. అదేవిధంగా గన్పూర్ కేంద్రాన్ని మున్సిపాలిటీ చేసే అవకాశం ఉండే, జీవోను ఆపుచేయడం జరిగింది. వెంటనే మున్సిపాలిటీ విషయం. మూడోది, గన్పూర్కి సైనిక్ స్కూల్ మంజూరైంది. వెంటనే సైన్స్ స్కూల్, నువ్వు లెక్చరర్గా పనిచేసిన ఎడ్యుకేషన్ మీద 2 సార్లు ఎడ్యుకేషన్ మంత్రిగా పనిచేసినావు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇంత మటుకు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ మనకు రాంపూర్ దగ్గర వస్తే దానికి 2016లోనే నిధులు మంజూరైతే ఆ సంస్థకు ఇప్పటి వరకు ఆ బిల్డింగ్ ప్రైవేట్ బిల్డింగ్ లో బయట ఎక్కడో నడుస్తూ ఉన్నది. అదేవిధంగా సైనిక్ స్కూల్ మంజూరైంది, దానికి ల్యాండ్ ఎక్వేషన్ విషయంలో వీరే అడ్డుపడ్డట్టు తెలిసింది. ఎలుకుర్తి గ్రామ వాళ్ళందరూ కూడా సైనిక్ స్కూల్ రాకుండా కడేసుగా చేసిందని చెప్పే పరిస్థితి కనబడతా ఉన్నది. అదేవిధంగా 133 కోట్ల రూపాయలతో అదనంగా నిధులు మంజూరు చేసి ఎత్తైన ప్రాంతాలైన శ్రీపతిపల్లి, కొండాపూర్, లింగంపల్లి, మద్దలగూడెము, పీసర, వేలే, అక్కడి నుండి కమ్మర్పేట, ముప్పారం, నారాయణగిరి వరకు అవన్నీ అందించే కార్యక్రమం కావచ్చు. కింద ఉప్పుగల్ లిఫ్ట్ ద్వారా వంగాలపల్లి, ధర్మాపురం, మల్లకపల్లి, వెంకటాపూర్ వరకు కింద ఒక లిఫ్ట్ ద్వారా ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం ఉంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎండాకాలము మట్టలు పోసేది. ఇప్పుడు రిజర్వాయర్లు అడుగంటిపోయినాయి. ధర్మసాగర్ రిజర్వాయర్ అడుగంటిపోయింది. పంపింగ్ దగ్గరికి నీళ్లు లేవు. సౌత్ కెనాల్ కి తూమ్ దగ్గర నీళ్లు లేవు. ఇప్పుడు చూసుకుంటూ వచ్చాను. నార్త్ కెనాల్ దగ్గర నీళ్లు లేవు.
సమ్మక్క బ్యారేజ్ దగ్గర 7.5 TMC నీళ్లు ఈరోజు మనకెప్పుడు 365 రోజులు 24 గంటలు పంపింగ్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇది కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం లేదు. గణపురం మొత్తం ఆయకట్టు మొత్తం కూడా దేవాదుల ద్వారా మాత్రమే ఉంటుంది. కడియం శ్రీహరికి చిత్తశుద్ధి ఉండేది ఉంటాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ రకంగా ఎండాకాలము తూములని చెరువులన్నీ నింపుకునేది, ఎండాకాలం మత్తడి పడేది, సకాలంలో నార్లు పోసే విధంగా ఉండేది. ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అని అధికారం కోసము, బిడ్డకు ఎంపీ కోసము నువ్వు కాంగ్రెస్ పోయి నువ్వు చేసే అభివృద్ధి ఏందో చెప్పాలా, నీ ఎజెండా ఏందో చెప్పాలా? ఉన్న పనులన్నీ ఆఫ్ చేసి సంక్షేమ పథకాల గడ్డి కొట్టి అభివృద్ధిని కుంటుపరిచి ఈరోజు గణపురం నియోజకవర్గంలో కాంగ్రెస్ పాలన నిర్వీర్యం అయిపోయింది. ఎక్కడ ఏమి కూడా కనిపించట్లేదు. హంగామా కానీ ఆర్భాటు కానీ ప్రభుత్వాలు ఎక్కడ కూడా కనిపించడం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కొక్క సంక్షేమ పథకం వచ్చినప్పుడు పండుగ వాతావరణం మనకు కనిపించేది, తెలంగాణ అస్తిత్వం గొప్పగా కనిపించేది. ఎక్కడ కూడా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆ కుమ్ములాటలు అనుకోండి, గ్రూపులు అనుకోండి, ఎత్తుకు పై ఎత్తు అనుకోండి, రకరకాల కార్యక్రమాలు చేసి ముఖ్యమంత్రి కోసము షాటుగానో నేటుగానో చేసుకునే కార్యక్రమాలు కనబడుతున్నాయి తప్ప అభివృద్ధి మీద ఇసుమంతైన మనసు పెట్టి చూసినట్టు కనబడట్లేదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీగా మాదిగ బిడ్డగా మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ చేసిన ద్రోహానికి మాదిగలందరూ కూడా దూరమైండ్రు. ఎంపీలు 3 ఉంటే 3 కూడా అక్కడ డాక్టర్ వంశీకి పెద్దపల్లిలో, అదేవిధంగా మల్లు రవికి నా కర్నూలులో, ఇక్కడ బైండ్ల కులస్తులైన కావ్యకి ఇవ్వడం జరిగింది. కంటోన్మెంట్ మాల సోదరునికి ఇవ్వడం జరిగింది. గెలుపోటములు పక్కకు పెడితే సామాజికంగా 12% ఈరోజు మాదిగలు తెలంగాణలో ఉంటే ఏ ఒక్కరికి ఇవ్వలే. అదేవిధంగా మంత్రివర్గంలో కూడా భట్టి విక్రమార్క మాల, ప్రసాద్ కుమార్ స్పీకర్ మాల, అదేవిధంగా దామోదర్ నరసింహ మోచి రాజనరసింహ. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఒక శాస్త్రీయ దృక్పథంతో జనాభా నిష్పత్తి ప్రకారమే రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. దానికి తిలోదకాలు ఇచ్చి ఇవాళ ఏ మాదిగల ఓట్లతో గెలిచిందని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు మాదిగలకు పెద్ద గుండు సున్నా చూపించే పరిస్థితి కనబడ్డది. అందుకోసం ఒక మాదిగ బిడ్డగా తెలంగాణలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉప ముఖ్యమంత్రి ఉన్నందుకు నా బాధ్యతగా మాదిగ అస్తిత్వం కోసం, మాదిగ ఉనికి చాటడానికి, మాదిగ ఆత్మగౌరవం కోసం మొన్నటి ఎన్నికల్లో బాహాటంగా మరి అధికార కాంగ్రెస్ పార్టీని నిలదీయడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీగా తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ ఉనికి, తెలంగాణ ఆత్మగౌరవం కోసము రెండు పార్టీలు, ఒకటి కేంద్రంలో అధికారం ఉన్న ఎన్డీఏ లేదా బీజేపీ, రాష్ట్రంలో అధికారం ఉన్న కాంగ్రెస్ పార్టీకి ధీటుగా మరి నేను చెప్పదలుచుకున్నది, రాజకీయాలలో ఎన్నికల్లో గెలుపోటములు ఉంటాయి, కానీ మనం వెనుకటి రోజులు చేస్తే సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, తర్వాత అనేక రాజకీయ పార్టీలు వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు కావచ్చు, వారు ప్రజలకు ఏం చేయబోతున్నారో చెప్తుంటారు. ఆ రకంగా బీఆర్ఎస్ పార్టీ గెలుపోటములను పక్కకు పెట్టి గెలిస్తే ఢిల్లీలో ఎంపీగా గెలిస్తే ఢిల్లీలో తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ కోసం పోరాటం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంటది అని చెప్పేసి కేసీఆర్ గారు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ విషయంలో కూడా ప్రశ్నించే గొంతు కావాలని చెప్పేసి రాకేష్ రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. చివరి వరకు కూడా తీన్మార్ మల్లన్న మీద తీవ్రంగా పోరాటం చేసి కొద్ది ఓట్లతో ఓడిపోవడం జరిగింది. సరే, గెలుపోవటం ఏమైనప్పటికీ కూడా రెండు రకాలుగా తెలంగాణకు ఈరోజు శ్రీరామ రక్ష అంటే బీఆర్ఎస్ పార్టీనే. కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా తెలంగాణ గురించి ఎలక్షన్లు ఎక్కడ కూడా మాట్లాడలేదు. వారి రాజకీయ ఎజెండాలో తెలంగాణ అభివృద్ధి చేయాలనే ఆలోచన ఎక్కడ లేదు.
వాళ్ళ మేనిఫెస్టోలలో తెలంగాణకు రావాల్సిన అంశాలు ఎక్కడ కూడా మాట్లాడలేదు. అయినా కూడా అధికార పార్టీలను దృష్టిలో పెట్టుకొని బీజేపీకి కేంద్రంలో అధికారం ఉందనే ఉద్దేశంతో బీజేపీ ఓట్లు వేసిండ్రు. కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది, కాంగ్రెస్కు ఓట్లు వేసిండ్రు. ఈరోజు బీఆర్ఎస్ ఓడిపోవడం వల్ల మా బాధ్యత మరింత పెరిగింది. ప్రతిపక్షం అంటే ఒక ముళ్ళుగర్రలాగా పనిచేసే కార్యక్రమం. గతంలో 2004 నుండి దాదాపు 2009 వరకు నేను ప్రతిపక్షంగా ఉండి ఇక్కడ దాదాపు 12 ఏళ్ల అరణ్యవాసము, సంవత్సరము అజ్ఞాతవాసం లెక్క 13 ఏళ్లు కష్టపడి అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. ఆనాడు అనేక ఇబ్బందులు అధికార పార్టీ పెట్టినా, కక్ష సాధింపు చర్యలు చేపట్టినా మొక్కవోని ధైర్యంతో ఆనాడు కొట్లాడినాం. ఆ రకంగా అధికార పార్టీలోకి రావడం జరిగింది. ఇప్పుడు కూడా అదే సంకల్పంతో, అదే మనోధైర్యంతో, అదే ఆత్మవిశ్వాసంతో ప్రధాన పక్షం, ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఉంది. రాబోయే రోజుల్లో గణపురం నియోజకవర్గంలో ప్రజల పక్షా నుండి ప్రశ్నించే గొంతుకగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గణపురంలో ఉండబోతా ఉంది. కారణం ఏంటంటే ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రకటించిన పనులు ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు, లేదా నత్తనడక నడుస్తా ఉన్నాయి. రెండవది, బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అరకొర మాత్రమే అందుతా ఉన్నాయి. త్వరలో ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకొని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గొప్పగా గణపురం జరిగేటట్టు అధికార పార్టీలో ఉన్నప్పుడే రచ్చబండ లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని, అధికార పార్టీలో ఉన్నప్పుడే గ్రామాలలో పల్లె నిద్ర చేసి గొప్పగా ప్రజలలోకి వెళ్ళిన చరిత్ర గణపురం ఉండదు. 21 రోజులు పల్లె నిద్ర చేసిన చరిత్ర గణపురంలో ఉండదు. సో ఆ రకంగా మళ్ళీ అప్పుడు అధికార పార్టీలో ఉండి ఏ రకంగానైతే సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు రెండు కళ్ళ లెక్క అందించామో అదే విధంగా రేపు రాబోయే రోజులలో కార్యక్రమం చేస్తాం. చివరికి మరి కడియం కావ్య గారు మరి వారి ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. నేను అన్ని పనులు చేస్తాను, నేను హామీలన్నీ కూడా నెరవేరుస్తాను, బ్రాడ్ సెన్స్ గా ఒక గొప్పగా మొత్తం అన్ని పనులు చేసేస్తా. కథ ఎన్నైతే హామీలు ఇచ్చినా అన్ని పనులు చేస్తాను, చాలా సంతోషం. ముందు ఎన్ని పనులు ఉన్నాయనేది తెలుసుకోవాలా.
దాదాపు 2014 తెలంగాణ వచ్చిన తర్వాత విభజన చట్టంలో మనకు కాజీపేటలో రైల్వే కోచ్ కావచ్చు, బయ్యారంలో ఉక్కు కర్మాగారం కావచ్చు, మంజూరైంది కానీ పనులు మొదలుపెట్టని గిరిజన యూనివర్సిటీ కావచ్చు, నవోదయ పాఠశాలలు కావచ్చు, మెడికల్ కళాశాలలు కావచ్చు, ఏవి కూడా రాలేదు. వాటి మీద ఒక కార్యాచరణ చేసుకోవాల్సిందిగా కావ్య గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. దాంతో పాటు గణపురంలో ఇప్పటి వరకు కేంద్రంలో పెండింగ్ లో ఉన్న ఇంటర్నేషనల్ లెదర్ పార్క్, నేను బైండ్ల కులస్తురాలని చెప్తున్నావు కదా, మాదిగల ఆత్మగౌరవం, మాదిగ ఉపకులానికి చెందిన బైండ్ల, మాదిగలతో తోడుండే బైండ్ల ఈ రోజు ఇక్కడ తెలంగాణ మొత్తంలో గణపూర్ నియోజకవర్గంలో మాదిగలు అత్యధికంగా ఉన్నారు. 1978 నుండి ఇప్పటి వరకు రిజర్వ్ కాన్స్టిట్యున్సీ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తా ఉన్నారు. ఇక్కడ మినీ లెదర్ పార్క్ కి సంబంధించిన భూమి కూడా ఉంది. నేను కొంత ఫైల్ను ముందుకు తీసుకుపోవడం జరిగింది. దాదాపు 123 ఎకరాల స్థలాన్ని ఎంఆర్ఓ ద్వారా మరి ప్రభుత్వానికి, కేంద్రానికి పంపించడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం వల్ల ఆ ప్రాజెక్టు అక్కడ ఆగిపోయింది. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ ఉంటా ఉంది, ఇండియా కూటమిలో భాగం. సో వెంటనే మరి మీరు కూడా అక్కడ ఈ పెండింగ్ లో ఉన్న అన్ని ప్రాజెక్టులు, గణపురంలో ప్రాతినిధ్యం వహిస్తున్న కడియం శ్రీహరి కూతురుగా ఇంటర్నేషనల్ మెగా లెదర్ పార్క్ తీసుకురావడానికి కృషి చేయాల్సిందిగా మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ ప్రాసెస్ లో ఉన్నదాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత కావ్య గారికి ఉంది. ఇకపోతే గణపురం నియోజకవర్గం మొత్తం కూడా దేవాదుల ప్రాజెక్టు కిందనే ఆధారపడ్డది. ఉప్పుగల్లు రిజర్వాయర్ కింద మెయిన్ కెనాల్ పని కూడా ఇప్పటి వరకు నడవట్లే, ఆగిపోయింది. వెంటనే దీని మీద రివ్యూ పెట్టి సమీక్ష చేసి వెంటనే మరి పంపులు ఆన్ చేసి ధర్మసాగర్ రిజర్వాయర్ నీళ్లు వస్తేనే మిగతా అన్ని వస్తాయి. ఏ రిజర్వాయర్లో నీళ్లు కూడా లేవు. ఇప్పుడు అన్ని రిజర్వాయర్లు అడుగంటిపోయే పరిస్థితి గణపురంలో కనబడతా ఉన్నది. ఎప్పుడైతే చెరువు నిండినే మత్తాలు పడ్డది కానీ ఎప్పుడు అడుగంటిపోలే నీళ్లు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కడియం శ్రీహరి గారు ఏ అభివృద్ధి కోసమైతే కాంగ్రెస్ పోయిందో ఆయన మాటలలో చూపించాలని డిమాండ్ చేస్తూ మరి మొక్కబోని ధైర్యంతో ఒక ప్రధాన ప్రతిపక్షంగా గణపురం నియోజకవర్గంలో ముళ్ళు గర్ర లెక్క పనిచేస్తాం, ప్రశ్నించే గొంతుగా నిలబడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు. బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించే గొంతుకగా ఉండాలి. ప్రశ్నించే గొంతుగా చట్టసభల్లో ఉంటుంది, బయట కూడా మాట్లాడవచ్చు. ప్రజలు చూసింది కేంద్రంలో అధికారంలో బీజేపీ లేదా ఎన్డీఏ ఉంటుందని, అదేవిధంగా రాష్ట్రంలో రాబోయే 4.5 సంవత్సరాలు రాష్ట్రంలో అధికారం ఉంటుందని చెప్పేసి ఓటర్లు పనులు జరగాలనే ఉద్దేశంతో ఆ రెండు పార్టీలు ఎంచుకోవడం జరిగింది. ప్రతిపక్షంగా మాకుండే స్థానం మాకున్నది. సో ఓ ఎంపీ అయితేనో ఎమ్మెల్సీ అయితేనో ప్రశ్నించాల్సిన అవసరం లేదు. పార్టీగానే ఇప్పుడు నేను పార్టీగానే మాట్లాడుతున్నాను. సో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు, ఎంపీగా పోటీ చేయలేదు. బీజేపీకి ఇటు కాంగ్రెస్ కు ధీటుగా సవాలు చెప్పే స్థాయిలో ప్రజలందరూ కూడా వారు ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తున్నాం. బీజేపీకి మేము వేయమని చెప్పడం కాదు, ప్రజలు అలాంటి నిర్ణయం తీసుకున్నారు. మేము ప్రధాన ప్రతిపక్షంగా మేము ప్రశ్నించే గొంతుకగా పార్లమెంట్ లో ఉంటామన్నప్పుడు అట్లా కాదని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు రెండింటి తెచ్చుకున్నారు. వాళ్ళిద్దరి మీద ముళ్ళుగడ్డ పడవడానికే మేము ఇద్దరికి ప్రతిపక్షంగా ఉంటాం.